హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఈరోజు వచ్చేసి భారీగా తగ్గిన పసిడి బంగారం ధరలు అని మనకైతే హెడ్డింగ్ రూపంలో TV9లో కానీ ఎన్టీవీలో కానీ వస్తూ ఉంది కదా. సో ఇందులో ఎంత మాత్రం నిజముందో నేనైతే ఇక్కడ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసేయండి. సో 4 రోజులుగా తగ్గుతుంది సో గోల్డ్ రేటు, నిజమే. అది ఎంత తగ్గుతుందో చూసేద్దాం. సో నేను 2 to 3 days ముందు బెంగళూరులో గోల్డ్ రేట్ అని చెప్పి నేనైతే ఈ రేట్స్ అయితే రాసుకో ఉన్నాను. సో 22 carats 1 gram gold rate వచ్చేసి 6,755 రూపీస్ అయితే ఉన్నిందనమాట. 1 గ్రామ్ గోల్డ్ అనమాట ఇది. సో 24 క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి 1 గ్రాము 7,369 రూపీస్ అయితే ఉనింది. సో ఆ తర్వాత 4 డేస్ తర్వాత మనకు తగ్గిన గోల్డ్ ఎంతంటే, తగ్గిన తర్వాత గోల్డ్ రేట్ వచ్చేసి 6,755 అని రాశాను కదా. సో ఈ రోజు రేట్ వచ్చేసి ఇంత ఉందన్నమాట. అంటే 6,615, అంటే 141 రూపీస్ మాత్రమే తగ్గింది ఒక గ్రాము మీద నేను చెప్పేది. సో మీకు అర్థమవుందని అనుకుంటున్నాను. సో 7,369 రూపీస్ అయితే లాస్ట్ 2 to 3 days ముందు ఉండింది. సో ఈ రోజు రేట్ వచ్చేసి 7,215 రూపీస్ అయితే ఉంది. 154 రూపీస్ అయితే గ్రాముకి తగ్గిందనమాట. ఒక గ్రాముకి ఇంత తగ్గింది. సో ఇది వచ్చేసి ఎందుకు తగ్గింది అంటే May 10th Akshaya Tritiya కాబట్టి ఆ రోజు అందరూ కొంటారు అని చెప్పి బంగారం తగ్గిందా? కాదండి. సో నేనైతే ఎందుకు తగ్గిందో అని చెప్పి నేనైతే లాస్ట్లో చెప్తాను. సో చాలా వరకు May 10th Akshaya Tritiya కాబట్టి ఆ రోజు అందరూ కొంటారని చెప్పి తగ్గుతుందని అనుకుంటూ ఉంటారు. సో అది కాదు మ్యాటరు. లాస్ట్లో నేనైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో దీన్ని చూస్తే మనకు 1500 తగ్గింది కాబట్టి మీకైతే గోల్డ్ రేట్ ఇప్పుడు కొంచెం కాస్త ఊరటనిచ్చిందనమాట. చాలామంది గోల్డ్ కొనాలి అని చెప్పి సైలెంట్గా ఉండింటారు, డబ్బులు పెట్టుకొని కూడా కొనకుండా ఉండింటారనమాట. సో ఇప్పుడు ఈ ఒక లాస్ట్ మంత్ అంతా పెరిగింది కాబట్టి చాలామందికి అయ్యో మనం గోల్డ్ కొనుంటే బాగుండు, ఇప్పుడు మనకు డబ్బులు ఉంది కానీ గోల్డ్ కొనాలంటే ఎక్కువ రేట్ అయిపోయింది కదా అని ఫీల్ అవుతూ నిలిచిపోయి ఉంటారు. సో అలాంటి వాళ్ళు వెళ్ళి ఇప్పుడైతే కొనేసుకోండి. ఎందుకంటే మీకు 1000 1500 తగ్గిందంటే చిన్న మాట కాదండి, చాలా వరకు మంచిగానే తగ్గింది. సో గ్రాము మీద మనకు 141 రూపీస్ అయితే 22 క్యారెట్స్ తగ్గింది. సో దీంతో చూసారనుకోండి మీకు 1000 1500 అయితే 8 to 10 గ్రామ్స్లో మీకైతే తగ్గినట్టే కదా. సో చెన్నైలో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇంకా తగ్గిందంటున్నారు. సో మీరు ఎవరైనా చెన్నై నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ మన వీడియోని చూస్తున్నట్లయితే కామెంట్ అయితే చేయండి, తగ్గిందా లేదా అని చెప్పి. సో మన వ్యూవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. సో అదే చెప్తున్నాను నేను. సో అక్కడ తగ్గింది అని న్యూస్లో అయితే చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో కామెంట్ రూపంలో చెప్పండి, తెలియని వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో మీరు తగ్గింది కాబట్టి ఇప్పుడు హ్యాపీగా వెళ్ళి మీరైతే మీ దగ్గర మనీ ఉంటే వెళ్ళి గోల్డ్ బిస్కెట్స్ కానీ కాయిన్స్ కానీ కొని పెట్టుకోండి. సో ఒకవేళ ఫ్యూచర్లో పెరిగిందనుకోండి, మీరైతే హ్యాపీగా ఆ టైంలో మీరైతే ఆ బిస్కెట్స్ని ఇచ్చేసి కూడా ఆ గోల్డ్ షాప్లో తీసుకెళ్ళి ఇచ్చినా వాళ్ళైతే మనీ రూపంలో మీకు ఇస్తారు. లేదంటే మీకు బ్యాంక్స్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. సో మీరు అలా కూడా మనీగా కూడా మీరు మీ దగ్గర మనీ లాగా ఉంటుంది, మనీ డబుల్ అయ్యేలాగా కూడా ఉంటుంది. కాబట్టి కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ కొని తెచ్చిపెట్టుకోండి. సో చాలామంది అపోహలు ఏమిటంటే ఎవరు కొనకపోతే తగ్గుతుందిలే, మనం ఎవరు కొనం కాబట్టి తగ్గిపోతుంది ఆటోమేటిక్గా అనుకుంటూ ఉంటారు. సో పెళ్ళుంటే ఎవరైనా కూడా ఎందుకు కొనరండి? పెళ్లి కూతురికి కన్ఫామ్గా గోల్డ్ వేయాలి, పెళ్లి కొడుక్కి కన్ఫామ్గా గోల్డ్ వేయాలి. సో ఉమా గోల్డ్ వేసి ఎవరు పెళ్లి చేయట్లేదు కాబట్టి సో అదే చెప్తున్నా నేను, గోల్డ్ జ్యువెలరీ వేసే పెళ్లి కూతుర్ని పంపించాలి కాబట్టి ఎవరు కొనకుండా మాత్రం ఉండరు. కొంతమంది అపోహ అన్నమాట, మనం ఎవరు కొనకపోతే అదే తగ్గుతుందిలే అని. సో అలా ఏం లేదు, మీరు అనుకున్నట్టు ఇంకొకరు అనుకోరు కదా. సో వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ వాళ్ళకు ఉంటాయి. సో కన్ఫామ్గా కొనే తీరుతారనమాట. సో కొనకుండా ఎవ్వరు ఆగిపోరు. సో అదే చెప్తున్నాను, ఇదైతే ఒక అపోహ మాత్రమే. సో అందరూ కొంటే తగ్గుతుందా అంటే అది కూడా చాలా అపోహే. ఎవరు అందరూ కొంటే తగ్గుతుందంటే ఇంకా ఎక్కుతుందే కానీ తగ్గదు. సో అదే అంటున్నాను, ఎవరు కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారనమాట. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇలాంటి మెంటాలిటీతో ఆగిపోతూ ఉంటారు. సో వీళ్ళు వచ్చేసి చాలా వరకు మంచిగా కొని పెట్టుకుంటూ ఉంటారనమాట. పెళ్లి కోసం కానీ లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కానీ కొని పెట్టుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మనకైతే ఇలా పెంచుతూ పోతూ ఉన్నా కూడా మీరు కొనకపోయినా మీకు యూజ్ ఉండదు, కానీ వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది. సో వాళ్ళు ఏదైనా పెళ్ళి పెట్టుకున్నా ఏదైనా ఫంక్షన్స్ పెట్టుకున్నా ఒక స్టేటస్ కోసం బంగారు అయితే వేసుకుంటారు కాబట్టి కన్ఫామ్గా అందరూ అయితే కొంటూనే ఉంటారనమాట. సో ఇవన్నీ అపోహలు అనమాట. మనం కొనకపోతే తగ్గుతుంది, అందరూ కొంటే తగ్గుతుంది, అందరూ కొంటే కూడా మనకైతే ఇంకా పెరిగిపోతుంది అనుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ అపోహలే. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరు కొన్నా కొనకపోయినా చాలా వరకు గోల్డ్ జ్యువెలరీ ఒక స్టేటస్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు. మనకు గోల్డ్ వేసుకుంటేనే మనల్ని మతిస్తారు, మనకు మంచి మర్యాద ఇస్తారు అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి ఎవరో ఒకరు కొంటూనే ఉంటారనమాట, ఎక్కడ ఆగిపోదు. సో ఓకేనా, మీకు అది అర్థమైంది అనుకుంటున్నాను. తగ్గినప్పుడు వెళ్ళి కొనుక్కోండి, ఎందుకంటే రేపు ఫ్యూచర్లో మీరు కొనాలన్నా అది తగ్గుతుందో ఎక్కుతుందో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు తగ్గినప్పుడు వెళ్ళి మీరైతే మీ దగ్గర అమౌంట్ ఉంటే వెళ్ళి తీసేసుకోండి, ఓకేనా. గోల్డ్ ఎగుమతులు ఎక్కువైతేనే తగ్గుతుందా అంటే, సో గోల్డ్ మనకు ఎక్కువ ఎగుమతులు ఇచ్చేసింది అనుకోండి, అప్పుడైతే మనకు ఆర్నమెంట్స్ మీద తగ్గుతూ ఉంటుంది. సో అది కూడా ఒక వాస్తవం అన్నమాట.
సో దిగుమతులు తగ్గిందనుకోండి, మనకు గోల్డ్ అయితే ఎక్కువ అయిపోతూ ఉంటుంది. సో ఇది రెండు కొంచెం నిజాలు. సో ఇవైతే చాలా వరకు మన అపోహ మాత్రమే, ఓకేనా? సో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఘర్షణ ద్వారా పసిడి ధరలు పెరిగాయన్నమాట. వాళ్ళిద్దరు ఘర్షణల ద్వారా మనకైతే పసిడి ధరలు అయితే పెరిగిపోయినాయి. ఇప్పుడు తగ్గాయి కాబట్టి మనకైతే బంగారం ధరలు కూడా తగ్గాయి అన్నమాట. సో గోల్డ్ రేట్స్ చూసి బంగారం కొనాలని అనుకోవద్దు. అంటే గోల్డ్ రేట్ పెరిగిందా తగ్గిందా అని చెప్పి మనమైతే గోల్డ్ కొనకుండా ఆగకండి. మీ దగ్గర మనీ ఉంటే వెళ్ళి కొని పెట్టుకోండి. తగ్గుతుందా ఎక్కుతుందా అంటే తగ్గేది ఏంటంటే చాలా తక్కువ తగ్గుతుంది. సో 2000, 3000, 4000 ఎక్కిన బంగారు 1000, 1500 వరకు తగ్గుతుంది. సో మరీ ఎక్కువ తగ్గిపోదు. సో అదే చెప్తున్నాను, మీ దగ్గర మనీ ఉంటే వెళ్ళి కొని పెట్టుకోండి. బిస్కెట్స్ ద్వారానో లేదంటే కాయిన్స్ ద్వారానో తీసుకొచ్చి పెట్టుకోండి, మీకు మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఫ్యూచర్లో పెరిగినప్పుడైతే మీరు వెళ్ళి దాన్ని అమ్మేసుకోవచ్చు అనమాట. సో ఎప్పుడు తగ్గుతుందో పెరుగుతుందో తెలియదు కాబట్టి సో గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకి ఎప్పుడు రేట్స్ చూసి ఆగిపోరు అనమాట. మా దగ్గర డబ్బులు ఉందా, ఇప్పుడైతే వెళ్ళి తీసుకొచ్చి గోల్డ్ రూపంలో మేమైతే ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంటాము, రేపు ఫ్యూచర్లో పెరిగితే వెళ్ళి అమ్మేస్తాము అని ఫీల్ అవుతూ వాళ్ళైతే కొని పెట్టుకుంటూ ఉంటారనమాట. చాలా వరకు అయ్యో రేట్లు పెరిగిపోయాయి, మనం కొనలేము, మనకి ఇవంతా వేస్ట్, గోల్డ్ వద్దులే, మనము ఉమా గోల్డ్ వేసుకొని బతికిపోదాము అనుకుంటే అలాంటి వాళ్ళని ఎవరు ఏం చేయలేరు. మన దగ్గర డబ్బులు ఉంది అంటే వెళ్ళి 1 గ్రాము 2 గ్రాములు తీసి పెట్టుకోండి, రేపు ఫ్యూచర్లో మీకు మంచిగా యూజ్ అవుతుందన్నమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా అని కూడా కామెంట్ చేయండి. నేను ఏదైనా మిస్ చేసి ఉంటే మీరైతే కామెంట్ రూపంలో పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you, bye bye.